కోర్టు తీర్పుకు అనుకూలంగా రిజర్వేషన్లు పెంచుతాం, పేదలకు పంచుతాం అని ఒక మాట చెప్తే అసలు ఈ అనుమానాలకే తావులేదు కదా. మీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాలి కదా ఇది. ఎన్నో విషయాలు ప్రస్తావించారు అబద్ధాలన్నీ, ఎందుకు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టలేదు? పోనీ ఇప్పుడు చెప్పమని కిషన్ రెడ్డిని, బండి సంజయ్, ఈటల రాజేందర్ బీసీ జనాభా లెక్క కట్టి రిజర్వేషన్లు పెంచుతారా పెంచరా?
మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తాం తెలంగాణలో అని చెప్తున్నారు.
తెలంగాణ ఇప్పుడు తెలంగాణకు ఇచ్చిన రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం పరిధిలో కాదు, అది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వంలో రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడే అమలు చేసిండ్రు. ఈరోజు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నది. ఇప్పుడు వాళ్ళు రద్దు చేస్తానే మొత్తం రిజర్వేషన్లనే, మొత్తానికే కొండ నాలుకకు మంది అయితే ఉన్న నాలుక కూడా ఊడిపోయిందని మొత్తాన్ని మొత్తం కొట్టే ముందర ఇంక ఇదంతా ఏందనేది వాళ్ళు ఒకటొకటిగా రహస్య ఎజెండా బయట పెడుతున్నారు.
అమిత్ షా అమిత్ షా అడ్రస్ చేసింది సార్ రాజస్థాన్లో, మేము కాంగ్రెస్ పార్టీ బీసీ వ్యతిరేకి, ఓబీసీ వ్యతిరేకి, ఇంతకుముందు ఉన్న కలేల్కర్ కమిటీ నివేదికను తొక్కిపెట్టింది, మండల్ కమిషన్ రిపోర్ట్ను తొక్కిపెట్టింది, మళ్ళీ ఇప్పుడు రిజర్వేషన్లు అంటే డ్రామా.
పదేళ్ళు మీరు అధికారంలో ఉండ్రు, కాంగ్రెస్ పార్టీ మంచి చేసిందో చెడు చేసిందో ప్రజలు తీర్పిచ్చి నరేంద్ర మోడీ, అమిత్ షా గారికి అధికారం ఇచ్చిండ్రు. వాటన్నిటిని మీరు అమలు చేస్తే అయిపోయి ఉండే కదా. ఇప్పుడు ఈ చర్చ ఎందుకు? పది సంవత్సరాలు బ్రూటల్ మెజారిటీ వాళ్ళ దగ్గర ఉండే, మూడు వందల పై సీట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా. ఇన్ని బిల్లులను చట్టసభలో ఆమోదించుకున్న వాళ్ళు ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ మీద ఆరోపణలు చేస్తుర్రో వాటిని వాళ్ళు అమలు చేస్తే అయిపోయేది కదా. పోనీ అది కూడా పక్కన పెట్టు. ఈరోజు మీరే మూడోసారి అధికారం వస్తుంది అంటుండ్రు కదా, మీరు ఏమేమి అమలు చేస్తారో ప్రజలకు చెప్పండి. ఇప్పుడు ప్రతిపక్షంలో హోదా కూడా లేని మా మీద మీకెందుకు ఆరోపణ? మళ్ళీ కూడా రాదంటున్నారు కదా మీరు. వాళ్ళ లెక్క ప్రకారం కే కేసీఆర్ నరేంద్ర మోడీ లెక్క ప్రకారం మేము నలభై సీట్లు దాటం, అవునా? ఇదే కదా వాళ్ళిద్దరు చెప్తున్నది. నలభై సీట్లు దాటనోళ్ళు మేమైతే అమలు చేయలేం కదా. నాలుగు వందలు వచ్చే సీట్లు బీఆర్ఎస్ బీజేపీ నాలుగు వందల సీట్లు వచ్చినప్పుడు ఏమేమి అమలు చేస్తారో ప్రజలకు స్పష్టమైన హామీ ఇవ్వమంటున్నా నేను. మీ విధానాన్ని, మీ విధాన పత్రాన్ని ప్రకటించమని అడుగుతున్నాము.
రుణమాఫీ రుణమాఫీకి సంబంధించి sir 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 రుణమాఫీకి రుణమాఫీకి సంబంధించి
Revanth Reddy చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి. మండల్ కమిషన్ రాజీవ్ గాంధీ అడ్డుకున్నాడు, కుల మత ప్రాతిపదికన ఉండొద్దు, ఆర్థిక ప్రాతిపదికన ఉండాలని అన్నాడు రాజీవ్ గాంధీ. అది చరిత్ర తెలుసుకోవాలి అంటున్నాడు డాక్టర్ లక్ష్మణ్.
ఇప్పుడు లక్ష్మణ్ ఏమన్నాడు, కిషన్ రెడ్డి ఏమన్నాడు అనేది లెక్కలేదు. వాళ్ళు ఏంది దొడ్డి దగ్గర కాపలా ఉండేటోళ్ళే తప్ప లోపలికి పోయేటోళ్ళు కాదు. లోపల ఉన్నోళ్ళు ఏం చెప్తున్నారో లెక్కకు తీసుకోండి. లోపల ఉన్నోళ్ళు స్పష్టంగా రద్దు చేస్తామంటున్నారు. రద్దు చేయకపోతే లోపల పెత్తనం చలాయించే వాళ్ళతోని మీ విధానాన్ని ప్రకటింపజేయమని అడుగుతున్నాం మేము.
సార్ రెండు ఫేజుల ఎలక్షన్ అయిపోయిన తర్వాత సీఎం గారు
సీఎం గారు, ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ మూలాలు ఉన్న వ్యక్తిగా మీరు మిమ్మల్ని ప్రచారం చేస్తున్నారు. మీరు పనిచేసేటప్పుడు అంటే నైన్టీన్ ట్వంటీ ఫైవ్ అని మీకు సందర్భం తీసుకొచ్చారు కదా, నైన్టీన్ ట్వంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు వాళ్ళ విధానం ఇదని. మీరు అప్పుడు పనిచేసినప్పుడు ఈ చర్చ ఎప్పుడైనా జరిగిందా? ఈ అంశాలు ఎప్పుడైనా తెరపైకి?
వాజ్పేయి గారు కూడా అందులోనే చేసిరు. వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇవి అమలు జరిగినాయా? ఏ విధానమైనా మనతోని చర్చించాల్సిన అవసరం లేదు. చరిత్ర డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గొప్ప వ్యక్తి, ప్రజాస్వామికవాది అని మనం అంటున్నాం. మనం ఆయనతో కలిసి పనిచేసినామని కాదు, ఆయన విధానాలను మనం చూసుకుంటూ వారు మనకు అందించిన ఆదర్శాలను చూసుకుంటూ మనం మాట్లాడుతున్నాము. ఈరోజు ఇది రేవంత్ రెడ్డికి ఎవరితో పరిచయం ఉంది, రేవంత్ రెడ్డితో ఎవరు కలిసి పనిచేసింది అనేది ఇక్కడ చర్చ కాదు. ఆ సంస్థ యొక్క విధానము, ఆ రాజకీయ పార్టీ యొక్క మేనిఫెస్టో. సో ఇక్కడ వ్యక్తుల ప్రస్తావన కాదు, ఇక్కడ సంస్థలు ఏం నిర్ణయం తీసుకుంటే సంస్థల యొక్క విధానం మీద మనం చర్చ చేసుకుంటున్నాము. ఇవాళ ఎక్కడ కూడా నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నప్పుడు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు వివరణ ఇవ్వడం లేదు.
మీరు కూడా
సార్, రెండు ఫేజ్లు సార్ సార్ రెండు ఫేజ్ల ఎలక్షన్ తర్వాత
కేటీఆర్ ఆరోపణలకు మీరు బీజేపీలోకి వెళ్తారు అనే కేటీఆర్ ఆరోపణలకు మీరు ఎప్పుడూ వివరణ ఇవ్వట్లేదని కేటీఆర్.
నేను కేటీఆర్ను అంత సీరియస్గా తీసుకొని నీకు ఎప్పుడో చెప్పిన మేనేజ్మెంట్ కోట వాడు పిల్లగాడు పొద్దుపోయినప్పుడు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి మాట్లాడతాడని. కేసీఆర్ మాట్లాడితే డెఫినెట్గా మాట్లాడతా.
సార్, రుణమాఫీ రుణమాఫీకి సంబంధించి మీరు అధికార అధికారంలోకి వచ్చినప్పుడు కొంత కొంత ఆదాయానికి సంబంధించి రాష్ట్రం ఇబ్బంది పడుతుంది అని చెప్పారు. సో ఇప్పుడు రుణమాఫీ ఏకకాలంలో చేస్తాము, రుణమాఫీ ఆగస్టు పదిహేను లాగా చేస్తాం అనేది హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ ఇస్తున్నారు. నెక్స్ట్ సార్, నిన్నటి వరకు బీఆర్ఎస్ మాత్రమే రాజీనామా అంటూ ముందుకు వచ్చింది. ఈ రోజు బీజేపీ ఎల్పీ లీడర్ కూడా నేను రాజీనామా చేస్తా ఆగస్టు పదిహేను అని అంటున్నారు.
నేను అదే అంటున్నా, నాకు సంతోషం. సిద్దిపేటకు ఇంకా మిగతా ఎవరెవరు రాజీనామాలు చేస్తారో ఆ ప్రాంతాలకు పట్టిన శని పీడ విరగడవుతుంది. పంద్రాగస్టు లోపల రుణమాఫీ చేసి తీరుతా. జూబ్లీహిల్స్లో ఉన్న పెద్దమ్మ సాక్షిగా నేను మీకు మాట ఇస్తున్నా. ఒకవేళ ఎవరైనా దీని మీద నమ్మకం లేని మీడియా మిత్రులు కూడా ఎవరైనా రాజీనామా చేస్తామంటే కూడా మంచిదే.
కేసీఆర్ గారు ఇదే అంటున్నారు, అంటే దేవుళ్ళ మీద ఒట్టు. కేసీఆర్ గారు ఇదే అంటున్నారు పదే పదే, దేవుళ్ళ మీద ఒట్టు
क्या हो रहा आशीष?
अभी आप जितना ही बात कर रहे हैं रिजर्वेशन, क्या ये नेशनल जनरल इलेक्शन जो है मंडल वर्सेस कमंडल हो गया है? बीजेपी जो है जो सत्ता में है वो बात करती है धर्म की, मुस्लिम रिजर्वेशन की, आप बात कर रहे हैं कि रिजर्वेशन ही हटा देंगे, तो मंडल वर्सेस कमंडल ये आरक्षण हो गया क्या? और दो फेजेस में लोअर वोटर टर्नआउट, इस दोनों चीजों को कैसे देखते हैं?
मैं एक बात साफ साफ कहना चाहता हूं, इस देश की प्रधानमंत्री और गृह मंत्री रिजर्वेशन हटाने के लिए बहुत सारे कोशिश कर रहे, साजिश कर रहे, क्योंकि उनके जो मदर ऑर्गेनाइजेशन है राष्ट्रीय स्वयंसेवक संघ, उनके आइडियोलॉजी, उनके फिलॉसफी है इस देश में बिना रिजर्वेशन इस देश को चलाने के लिए उन लोगों का सोच दारा है। इसीलिए आज वो आरएसएस के जितने भी ट्रिपल तलाक, three seventy article, citizen amendment act, uniform civil code, जितने सारे उन लोगों का जो एजेंडा था पूरा इस लोकसभा में seventy sixteen and seventeen Lok Sabha में बिल्स पास किए नरेंद्र मोदी जी और अमित शाह। अब बच गए एक ही रिजर्वेशन हटाने का। वो अठारह लोकसभा में चार सौ सीट जीतकर टू थर्ड्स मेजॉरिटी लेकर और रिजर्वेशन निकालने के लिए ये लोग इसीलिए आज पूरा देश में घूम घूम कर इस बार चार सौ पार। भाई सरकार चलाने के लिए आपको सिंपल मेजॉरिटी बस है दो सौ बहत्तर, पिछले बार तीन सौ, तीन सौ दो, तीन सौ तीन मिला हुआ है। अभी चार सौ इसीलिए पूछ रहे हैं कि टू थर्ड्स मेजॉरिटी लेकर रिजर्वेशन हटाने के लिए। हम लोग सीधा सीधा भारतीय जनता।